జగిత్యాల జిల్లా మెట్పల్లి మున్సిపల్ కమిషనర్ టి మోహన్ గారి ఆదేశాలతో స్వచ్ఛతా హీ సేవ సెప్టెంబర్ పదిహేను నుంచి అక్టోబర్ రెండు వరకు కార్యక్రమంలో భాగంగా మెట్పల్లిలోని బ్రూక్లిన్ హై గ్రామర్ హై స్కూల్ ఆవరణలో విద్యార్థులు మరియు విద్యార్థినులతో ఎస్ హెచ్ ఎస్ అక్షరాల ఆకృతిలో ఆరు వందల మంది విద్యార్థులతో ప్రదర్శన చేయడం జరిగింది. అనంతరం స్వచ్ఛతపై అవగాహన కల్పిస్తూ తడి చెత్త, పొడి చెత్తను వేరు చేసి ఇవ్వాలని, పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని, సంవత్సరంలో వంద గంటలు లేదా వారంలో రెండు గంటలు పనిచేస్తానని, మా విధులు చుట్టుపక్కల పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకుంటానని, పక్కవారికి కూడా తెలియజేస్తానని, నా దేశ పరిశుభ్రత మా వంతు సహాయంగా దేశంలో ముందుకు తీసుకెళ్తూ సహాయపడతానని, చెత్తను మురికి కాలువలో కానీ రోడ్లపై కానీ వేయనని, చుట్టుపక్కల వారికి కూడా తెలియజేస్తానని వారి చేత ప్రతిజ్ఞ చేయించడం జరిగిందని, ప్లాస్టిక్ కవర్ వాడవద్దని, జ్యూటు బాగులు వాడాలని మీ కుటుంబ సభ్యులకు తెలియజేయాలని విద్యార్థులతో విన్నవించడం జరిగిందని కమిషనర్ తెలిపారు.
బయట వేయరు. ఈ దృఢ పట్టణాల్లో స్వచ్ఛ భారత్ మిషన్. నేను ఈరోజు తీసుకుంటున్న ఈ ప్రతిజ్ఞను తీసుకునేలా వంద మంది వ్యక్తులను ప్రోత్సహిస్తాను, కృషి చేస్తాను. పరిశుభ్రత వైపు నేను వేసే ప్రతి అడుగు నా దేశాన్ని పరిశుభ్రంగా మార్చడంలో సహా.
Dry waste, plastic plastic covers కావచ్చు, ప్లాస్టిక్ బాటిల్స్ కావచ్చు, తర్వాత ఇంకేమన్నా ప్లాస్టిక్ సంబంధించి మనం యూజ్ చేసి పడేసే ఏవైనా కూడా డ్రై వేస్ట్ కింద తీసుకోవచ్చు. తర్వాత న్యూస్ పేపర్ ఉంటుంది కదా, న్యూస్ పేపర్ను కూడా మనం డ్రై వేస్ట్ కింద తీసుకోవచ్చు. కాకపోతే న్యూస్ పేపర్ అనేది రెండు విధాలుగా పనిచేస్తుంది. ఒక డ్రై వేస్ట్గా, మళ్ళీ వెట్ వేస్ట్గా కూడా పనిచేస్తుంది. ఎందుకంటే అది వాటర్ పడ్డాయి అనుకో అప్పుడు వెట్ వేస్ట్గా మారుతుంది, వాటర్ పడలేదనుకో దాన్ని డ్రై వేస్ట్గా ఉంటుంది. అయితే ఇట్లా మీరు dry waste, wet waste, wet వేస్ట్లో ఏమొస్తాయి చెప్తారా ఎవరైనా? వెజిటేబుల్ వేస్ట్ కానీ తర్వాత ఇది వేయాల్సిన అవసరం ఉండదు. కాబట్టి.